ఒక చిన్న పసుపు కొమ్ముని మనకు కావాల్సినన్ని టబ్బుల్లో వేసుకొని వదిలేస్తే సంవత్సరం తిరిగే కల్లా సంవత్సరానికి సరిపడా పసుపు మనకి సిద్ధమైపోతుంది. ఇదిగండి, ఇప్పుడు నేను పసుపు harvest చేస్తున్నాను. పసుపు harvest చేసుకోవాలంటే ఇలా పసుపు పచ్చగా ఉన్న చెట్లన్నీ కూడా ఇలా కలర్ మారుతాయి అన్నమాట. ఇలా ఎండిపోయినప్పుడు మనం నీళ్లు వేయకుండా ఒక వారం రోజులు పక్కన పెట్టుకొని తర్వాత మనం తవ్వుకోవాలన్నమాట. ఇది భూమిలో కొంచెం వేసాను, ఒక 2 అడుగుల్లో. నేనేం చేశానంటే లాస్ట్ ఇయర్ పసుపు తీయాల్సింది తీయకుండా అలాగే పెట్టేశాను. దానివల్ల కొంత వేస్ట్ అయింది. కానీ ఈ సంవత్సరం వచ్చే పసుపు వరకు అయితే బాగా వచ్చింది. ఒక 3 కేజీలు పసుపు వస్తే అందులో కొంచెం వేస్ట్ అంతా పోను ఒక 2.5 దాకా మిగిలిందండి. మనం పసుపు కొమ్ములన్నిటిని తీసుకొని ఇలా సపరేట్ చేసుకున్నాక క్లీన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి అంతకుముందు సంవత్సరం ఉందన్నమాట. ఇలాంటివి కొన్ని పాడైపోయినాయి. ఇక మనం పసుపు కొమ్ములు ఆ వేరులన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని తీసుకొని మనం సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకొని వాటర్లో వేసి బాగా కడగాలండి, ఎందుకంటే మట్టి ఉంటుంది కదా. బాగా కడిగి తర్వాత మనం పచ్చి పసుపుకి అలాగే వంటల్లో వాడుకునే పసుపు తయారు చేసుకోవడానికి మనం సిద్ధం చేసుకోవాలి. వంటల్లో వాడుకునే పసుపు కోసము స్టవ్ మీద నీళ్లు పెట్టేసుకొని నేను వచ్చిన పసుపు అంతటిలో సగం చేసుకున్నాను అనమాట. ఒక సగాన్ని ఇలా నీళ్ళల్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ బాగా ఉడికించుకోవాలండి. హాఫ్ అన్ అవర్ ఉడికించుకున్న తర్వాత ఆ నీళ్ళని వంపేసుకొని ట్యాప్ కింద మనం మళ్ళీ చన్నీళ్ళతో కడగాలి. ఎందుకంటే ఇలా చన్నీళ్ళతో ఒకసారి బాగా కడిగి దాన్ని మనం ఒక 5 నిమిషాలు ఆరబెట్టుకోవాలన్నమాట. మనం ఆ నీళ్లు వంపిన నీళ్లు చెట్లకి వేసుకోవచ్చు, వేస్ట్గా పడేయకుండా. చల్లారిన పసుపు కొమ్ముల్ని ఇక పైనుండే తొక్కంతా నీట్గా తీసేసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చి పసుపుకైతే తొక్క తీయక్కర్లేదు, ఉడకబెట్టిన దానికైతే తొక్క తీసి మనం చిన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా ఆరిపోతుంది. ప్రతి సంవత్సరం మన ఇంటికి సరిపడినంత పసుపు మనమే పండించుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుందండి. చాలా మంది మార్కెట్లో దొరికే పసుపు కొమ్ములను తెచ్చి ఇంట్లో పసుపు తయారు చేస్తారు. అలా కంటే ఒక చిన్న ముక్క పెడితే కూడా బోల్డంత పసుపు వస్తుందండి. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఎండలో పెడితే త్వరగా ఎండుతుందనమాట. అలాగే మనం తీసిన తొక్క కూడా చెట్లకి వేసుకోవచ్చండి ఎరువుగా.
ఇంక ఇది వచ్చేసి పచ్చి పసుపు. దీన్ని కూడా అంతే చిన్న చిన్న స్లైస్గా కట్ చేసుకొని బాగా ఎండబెట్టుకోవాలి. నాకైతే 3-4 డేస్ పట్టింది ఇవి ఎండడానికి. ఇది చూసారా, ఇదేమో ఉడకబెట్టిన పసుపు, ఇదేమో పచ్చి పసుపు. ఇలా ఇరిస్తే ఇరిగిపోతుంది కదా, ఆ టైంలో మనం దాన్ని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పసుపుని మస్లిన్ క్లాత్ అని దొరుకుతుంది, అదైనా వాడొచ్చు, లేదు అంటే జల్లెడ కూడా వాడొచ్చు. నాకు లాస్ట్ టైం అయితే ఈ క్లాత్ బాగా యూజ్ అయింది, కానీ ఈసారి ఎందుకో పసుపు అందులో నుంచి జల్లించడానికి అసలు అవ్వలేదు. అందుకే నేను మళ్ళీ జల్లెడ పట్టాల్సి వచ్చింది. చూసారా పసుపు ఎంత బాగా వచ్చిందో. మనం కాటన్ క్లాత్ కూడా వాడుకోవచ్చు పసుపుని ఇలా జల్లించుకోవడానికి. ఇక నాకు ఈ క్లాత్ అవ్వట్లేదని నేను జల్లెడలో పట్టేశాను. పసుపు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ పసుపు చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది. అసలు చేతులంతా ఎల్లో కలర్, మంచి స్మెల్ వస్తుంది పసుపు. ఇంకా ఇది వచ్చేసి పచ్చి పసుపు. పచ్చి పసుపుని మనం జలుబు దగ్గు చేసినప్పుడు పాలల్లో వేసుకొని తాగడానికి, అలాగే ఫేస్కి వాడడానికి, రెండింటికి వాడతాం. అలాగే వంటల్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా రెండు రకాలు చేసుకుంటాను అనమాట. అంతకుముందు కూడా ఇలాగే చేశాను, బాగుంది. ప్రతి సంవత్సరం సంవత్సరానికి సరిపడినంత పసుపు పండించుకోవడం చాలా హ్యాపీ అండి. చూసారా, రెండు రకాల పసుపు. పచ్చి పసుపు ఏమో ఎల్లో కలర్ లో ఉంది, ఇక ఉడకబెట్టిందేమో కొంచెం రెడ్డిష్ కలర్ లోకి వచ్చిందనమాట. అంటే ఉడికిస్తాం కదా దానివల్ల. మొత్తానికి పసుపు అయితే వచ్చింది. ఒకవేళ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా పండించుకోవాలి అనుకుంటే ఇప్పుడు సీజన్ లో పసుపు కొమ్ములు దొరుకుతాయి కదా, దాన్ని తీసుకొచ్చి పెట్టేసామంటే మనకు సంవత్సరం తిరిగేసరికల్లా పసుపు వచ్చేస్తుంది. ఇంతకు ఎంత వచ్చిందో చెప్పలేదు కదా. ఇక్కడ ఫుల్ గిన్నె పెట్టేసామండి, కేజీ అయితే రాలేదు. మామూలుగా అయితే బాటిల్ ఒక 300 గ్రామ్స్ ఏమో ఉడికించిన పసుపు, ఒక 150-100 గ్రామ్స్ వచ్చేసి పచ్చి పసుపు వచ్చింది. చాలు కదా ఒక చిన్న ఫ్యామిలీకి. అంతకుముందు కూడా Itlu Mee Sujathaలో pasupu harvest video పెట్టాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.